రాబోయే హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు పూర్తిగా సిద్ధంగా ఉన్నామని, బీజేపీని ఓడించి తమ పార్టీ విజయం సాధిస్తుందని Congress సీనియర్ నేత అజయ్ మాకెన్ అన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు ఏఐసీసీ సీనియర్ పరిశీలకులుగా రాజస్థాన్ మాజీ ముఖ్యమంత్రి అశోక్ గెహ్లట్, పార్టీ నాయకుడు అజయ్ మాకెన్, ప్రతాప్ సింగ్ బజ్వాలాలను Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నియమించినట్లు పార్టీ అధికారిక ప్రకటన వెలువరించింది. ఈ సందర్భంగా ఆదివారం జాతీయ మీడియాతో మాట్లాడిన అజయ్ మాకెన్, రాష్ట్రంలో తమ పార్టీ సీట్ల సంఖ్యను పెంచుకునే లక్ష్యంతో వ్యూహాత్మక చర్చలు జరిపాం. రాష్ట్రంలో Congress కు ఏకైక పోటీ బీజేపీనే. ప్రజలు Congress కు ఓటు వేయాలని కోరుకుంటున్నాం. ఇతర పార్టీలకు ఓటు వేస్తే అది బీజేపీకి ప్రయోజనం కలుగుతోంది. ఎవరైనా బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకుంటే Congress కు ఓటు వేయాలన్నారు. బీజేపీని ఓడించగలిగేది కేవలం Congress మాత్రమేనని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ Congress విజయం సాధిస్తుందని అజయ్ మాకెన్ తెలిపారు. ఆమ్ ఆద్మీ పార్టీతో సీట్ల పంపకం కుదరకపోవడంతో అసెంబ్లీ ఎన్నికల్లో తొంభై స్థానాలకు గాను ఎనభై తొమ్మిది స్థానాలకు Congress అభ్యర్థులను నిలబెట్టింది. కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియాకి ఒక స్థానాన్ని వదిలిపెట్టింది. హర్యానాలో అధికార బీజేపీ, Congress, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య త్రిముఖ పోరు జరుగుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా విజయం సాధించి గత పదేళ్లుగా రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. అయితే ఈసారి ఆ పార్టీకి Congress నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని పది స్థానాలకు గాను బీజేపీ, Congress లు ఐదు స్థానాలను గెలుచుకున్నాయి.